దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయానికి అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయం సమీపంలో ఉన్నాం. అయితే స్వామివారిని అధిక సంఖ్యలో భక్తులు అయితే దర్శించుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వేములవాడ రాజన్న ఆలయంలోని పూజా కార్యక్రమాలతో పాటు స్వామివారి దర్శనాన్ని కూడా భక్తులు అయితే ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వీక్షిస్తూ ఉన్నారు. రాజన్న ఆలయ సమీపంలో రావి చెట్టు సమీపంలో రాజన్న ఆలయ ప్రచార రథంతో పాటు ఎల్ఈడి స్క్రీన్ అయితే ఏర్పాటు చేసి స్వామివారి మూల విరాటు ఏ విధంగా ఉంటుందో ఆ ప్రచార రథంలో స్వామివారు లక్ష్మీ గణపతితో పాటు అమ్మవారు, మధ్యలో మూల విరాట్ అయినటువంటి మహాశివుని శివలింగం కూడా మనకు దర్శనమిస్తుంది. ఈ విధంగా మూల విరాట్ను దర్శించుకోలేని భక్తులు ఉన్న నేపథ్యంలో ఆలయ అభివృద్ధి విస్తరణ పనుల నేపథ్యంలో కూడా స్వామివారిని దర్శించుకునేందుకు అవకాశం ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో భాగంగా భీమన్న ఆలయంలో కూడా కోడెముక్కులతో పాటు ఇతర మొక్కులు చెల్లించుకునేందుకు కూడా అభిషేక పూజ కార్యక్రమాలు చేసేందుకు కూడా అన్ని ఏర్పాటు చేశారు. ఇందులో అందుబాటులోకి వచ్చాయి కూడా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు కోడెముక్కులు, శివ కళ్యాణం, అభిషేక పూజ కార్యక్రమాలు కూడా భీమేశ్వర ఆలయంలో చేసుకుంటున్నారు అధిక మొత్తంలో. అయితే రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనుల నేపథ్యంలో కొన్ని రోజుల పాటు లఘు దర్శనం ద్వారా స్వామివారి దర్శనానికి అవకాశం కల్పించినప్పటికీ గత 2 రోజులుగా చూసుకుంటే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ ప్రధాన గేట్లు ఏర్పాటు చేసి పరిసర ప్రాంతాల్లో కూడా భారీ బారికేడ్లతో కూడిన ఏడంచెల భద్రత విధంగా ఏర్పాటు చేసిన విధంగా భద్రతా నేపథ్యంలో కూడా ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే రాజన్న ఆలయానికి సమీపంలోనే రావిచెట్టు ప్రాంతంలో రాజన్న ఆలయ ప్రచార రథాన్ని మూల విరాట్ ఏ విధంగా ఉందో రాజన్న ఆలయం ఆ విధంగా ఏర్పాటు చేసి ఎల్ఈడి ద్వారా భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలు కూడా ఎల్ఈడి ద్వారా వీక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా మూల విరాట్ను దర్శించుకొని కోడముక్కులు రాజన్న ఆలయంలో చెల్లించుకుంటారు. ఈ అభివృద్ధి విస్తరణ పనుల నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో భాగంగా ఎల్ఈడి స్క్రీన్ ద్వారా భక్తులు అయితే దర్శించుకున్న పరిస్థితి మనం చూసుకున్నాం. అయితే భీమన్న ఆలయానికి ఆ ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో భాగంగా భీమన్న ఆలయానికి అయితే అధిక మొత్తంలో భక్తులు అయితే చేరుకొని కోడె మొక్కులతో పాటు తలనీలాలు సమర్పించుకోవడం అయితేనేమి, అభిషేక పూజా కార్యక్రమాలు, శివ కళ్యాణం అవి అన్ని జరిపిస్తూ ఇక్కడే స్వామివారిని దర్శించుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అధిక మొత్తంలో దర్శించుకున్న నేపథ్యంలో భక్తులకు ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో రమాదేవితో పాటు ఆలయ అధికారులు క్షేత్రస్థాయిలో భీమన్న ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలను అయితే అనునిత్యం భక్తుల రద్దీ ఇబ్బందులు లేకుండా చూస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. పోలీసుతో పాటు ఎస్పీఎఫ్ సిబ్బంది కూడా సమన్వయంతో పనిచేస్తూ పటిష్ట భద్రతను ఏర్పాటు చేస్తారు. ఆలయ అభివృద్ధి విస్తరణ పనుల నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ మహేష్ బి గీతతో పాటు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సైతం ఆలయ అభివృద్ధి విస్తరణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ మొన్న రోజు 2 రోజుల క్రితం కూడా రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సైతం ఎల్ఈడి స్క్రీన్ దర్శనాల నేపథ్యంలో కూడా పరిశీలించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ తరుణంలో అభివృద్ధి విస్తరణ పనుల నేపథ్యంలో భక్తులందరూ ఈ అభివృద్ధి విస్తరణ పనులకు సహకరించాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలియజేసిన విషయం మనందరికీ తెలుసు.
ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు వేగవంతం అవుతూ ఉన్నాయి. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతో నిధులు మంజూరు చేసిన క్రమంలో సుమారు 150 కోట్లతో ఆలయ అభివృద్ధి, అదేవిధంగా పట్టణ అభివృద్ధి చేయాలని చెప్పి సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి సందర్భం. శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారి సూచనలు, సలహాలు, వారి ఆశీస్సులతోటి ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇటీవల వారు స్వయంగా వచ్చి రాజన్న ఆలయంలో పరిశీలన జరిపి వారు చెప్పిన సూచనలు, సలహాలు పాటిస్తూ ముందుకు పోతున్న క్రమంలో ప్రణాళికబద్ధంగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో వచ్చేటువంటి భక్తులకు అర్జిత సేవల కోసం ఆల్టర్నేటివ్గా భీమేశ్వర ఆలయంలో తగు ఏర్పాటు చేయడం జరిగింది. కోడమొక్కులకు సంబంధించి కానీ, కుంకుమ పూజలకు సంబంధించి కానీ, కళ్యాణోత్సవాలకు సంబంధించి కానీ, సత్యన వ్రతాలకు సంబంధించినటువంటి కానీ, అదేవిధంగా స్వామివారి ఆలయం ముందున్నటువంటి రావి చెట్టు దగ్గర కూడా ప్రత్యేకంగా దర్శన ఏర్పాట్లను కూడా భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. రాజన్న ఆలయ అభివృద్ధిలో మీ వంతు సహకారంతో మరి మీ సహకారాన్ని సంపూర్ణంగా అందివ్వాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, గావింపేసే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, బ్రాహ్మణోత్తములు, వేద పండితులు చెప్పేటువంటి ఆలోచన కూడా తీసుకొని మేము ముందుకు పోతాం. మీ ఆలోచన అనుగుణంగానే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. దయచేసి అందరి సహకారం ఈ అభివృద్ధిలో ఇవ్వాలని అందరి సహకారం ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతుండడంతో భక్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎల్ఈడి స్క్రీన్ ద్వారా దర్శించుకోవడం ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయినప్పటికీ ప్రత్యామ్నాయంగా భీమన్న ఆలయంలో అన్ని ఏర్పాట్లు చేశామని అక్కడ స్క్రీన్ ద్వారా దర్శించుకున్న తర్వాత వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి అనుబంధ దేవాలయం భీమేశ్వర ఆలయంలో అయితే భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. అయితే ఆలయ అభివృద్ధి నేపథ్యంలో కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు భక్తులకు సౌకర్యార్థమే చేస్తున్నాం కాబట్టి అందరూ సహకరించాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో పాటు దేవాదాయ శాఖ అధికారులు చెప్తున్న విషయం మనందరికీ తెలిసిందే. Over to studio.